జోగి సోదరులకు వైద్య పరీక్షలు ముగిశాయి. ఎక్సైజ్ కోర్టుకి జోగి రమేష్ సోదరుల్ని తరలిస్తున్నారు. ఆసుపత్రి దగ్గర వైసీపీ కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా జోగి వర్గీయులు నినాదాలు చేశారు. నకిలీ మద్యం కేసులో A18 గా రమేష్, A19 గా రాము ఉన్నారు. జనార్దన్ రావుతో ఆర్థిక సంబంధాలపై ప్రశ్నించింది సిట్. జోగి సోదరులకి వైద్య పరీక్షలు ముగిశాయి. ఎక్సైజ్ కోర్టుకి జోగి రమేష్ సోదరుల్ని తరలిస్తున్నారు. ఆసుపత్రి దగ్గర వైసీపీ కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా జోగి వర్గీయులు నినాదాలు చేశారు. నకిలీ మద్యం కేసులో A18 గా రమేష్, A19 గా రాము ఉన్నారు. జనార్దన్ రావుతో ఆర్థిక సంబంధాలపై సిట్ ప్రశ్నించింది.
దుర్మార్గాలను రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో ఖండించమని చెప్పేసి కోరుతా ఉన్నా. ఒక పక్కన కాశీబుగ్గలో భక్తులందరూ కూడా ఏ విధంగా ఆర్తనాదాలు పెడుతున్నారు చూశారు. ఒక పక్కన తుఫాన్ వచ్చి రైతన్నలు ఏ విధంగా పంటలన్నీ కూడా పోయి ఆర్తనాదాలు పెడుతున్న పరిస్థితి మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు ఈరోజు అక్రమ కేసులో నేను ఎంతగా ప్రాధేయపడి వేడుకున్నా సరే చంద్రబాబు నాయుడు కరుణించలేదు. చంద్రబాబు నాయుడికి కుటుంబం ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు ఇతను చేసే దుర్మార్గమైన పీడని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో ఖండించండి. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా మిత్రులందరూ కూడా వేడుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని ఒకసారి మీ అందరూ కూడా.